Hello guys, welcome back to it's Gowthami Somu vlogs. ఇక్కడికి మేము ఎక్కడికి వెళ్తున్నాము అని అంటే మా Illa's వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అండ్ sudden గా ఎందుకు అని అంటే ఇంకా మా ఫాదర్ ఇల్లా మదర్ లైక్ మా సోము వాళ్ళ గ్రాండ్ మదర్ అయితే sudden గా ఎక్స్పైర్ అయ్యారనమాట. సో ఇంకా మాకు తెలిసిన వెంటనే ఇంకా నైటే వెళ్దాం అనుకున్నాము, కుదరలేదనమాట. Early morning five o'clock Bengaluru నుంచి వచ్చేసామన్నమాట. సో ఇది మేము వెళ్ళిన నెక్స్ట్ రోజు లైక్ త్రీ డేస్ రిచువల్స్ చేస్తారా, సో అదనమాట. అక్కడ వెళ్ళి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంక ఇంటికి రాగానే సోము వర్క్ లాగిన్ అయ్యాడు. అండ్ మా మదర్ ఇల్లా మా ఫాదర్ ఇల్లా క్లోత్స్ అన్నీ మిషన్కేసి అండ్ అక్కడ పెట్టున్నారనమాట. సో ఇంకా నేను తనని అడిగి మళ్ళీ తను ఎందుకు పైకి రావడం అనేసి నేనే ఇక్కడ ఆరేస్తున్నాను. అండ్ మేము ఎప్పుడు వచ్చినా ఇక్కడే ఉంటాం అనమాట పైన. ఇంకా తర్వాత నేను కిందికి వెళ్ళేసి ఇంకా మా మదర్ ఇల్లా అందరి కోసం కింద లంచ్కి ప్రిపేర్ చేస్తున్నారు. సో తనకి ఏమైనా హెల్ప్ చేద్దామనేసి కిందికి వెళ్తే అన్నీ రెడీ చేసి పెట్టేస్తున్నారనమాట. సో ఇంకా ఈ చిన్న చిన్న హెల్ప్ అయితే చేస్తున్నాను. అది
ఇంకా ఎస్టర్డే అంతా బయట నుండే తీసుకొచ్చారనమాట అందరి కోసం పార్సల్స్ మా మామయ్య.